బీటీ రోడ్డుకే ల్యాండ్ కావాలని చూస్తున్నారా? మండల్ హెడ్ క్వార్టర్కి అతి సమీపంలోనే ల్యాండ్ కావాలని చూస్తున్నారా? అయితే ఈ వీడియో మీరు చివరి వరకు చూడండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to my channel DSK property services. ఈరోజు మీకోసమైతే 2 ఎకరాల 10 గుంటల బీటీ రోడ్కి తక్కువ ధరలోనే తీసుకొచ్చాడని. ఇది ఛాన్స్ ప్రాపర్టీ అని అనవచ్చండి. ఇది మండల్ హెడ్ క్వార్టర్కు జస్ట్ 5 కిలోమీటర్ దూరంలో, విలేజ్ టు మండల్ హెడ్ క్వార్టర్కి కనెక్టివిటీ రోడ్డుకు ఈ బిట్టు ఉందండి. ల్యాండ్ విషయానికి వస్తే క్లియర్ టైటిల్, తెలంగాణ డిజిటల్ పట్టా పాస్బుక్ ఉంది, రైతు బంధు వస్తుంది, కిసాన్ యోజన వస్తుంది, కేంద్ర రాష్ట్ర గవర్నమెంట్ ఇచ్చే ప్రతి స్కీమ్ వర్తిస్తుందండి. ధర విషయానికి వస్తే ఒక ఎకరానికి 26 లక్షలు మాత్రమే, చాలా లోయెస్ట్ ప్రైస్ అండి. బీటీ రోడ్డుకు అంత తక్కువ ధరలో ఎక్కడ దొరకడం లేదు. ఫ్రెండ్స్, మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ కోసం స్క్రీన్ పైన ఉన్న నంబర్కి కాల్ చేస్తే నేను ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇస్తానండి. ఫ్రెండ్స్, ఇది షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ కూడా చేరే విధంగా షేర్ అయితే చేయండి.